భోగి రోజు నేను ఒక పరిహారం చెప్తాను, అది చేస్తే సంపూర్ణ దారిద్ర్యం పోతుంది. భోగి రోజు బియ్యపిండితో దీపం కుంది చేసి ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించండి. మరుసటి రోజు అంటే sankranti రోజు ఆ బియ్యాన్ని ఆవుకి తినిపించండి. ఆ దీపం కుంది ఎవరు తొక్కని చోట వేయాలి. అరకిలో బియ్యం తీసుకొని అది ఒక ప్లేట్లో పోసుకొని భోగి రోజే చేయాలి. భోగి రోజు మధ్యాహ్నం 12:30 లోపు చేయాలి. ఈ దీపము భోగి యోగాన్ని, సర్వ భాగ్య భోగ యోగాన్ని ప్రసాదిస్తుంది. ఎందుకంటే బుధవారం, అందులో విశేష నక్షత్రంలో ఈ భోగి రావడం, రవి సంక్రమణ మహాముహూర్త ఛాయాయోగం అంటారు. ఆ ప్లేట్లో బియ్యం పోసుకొని దానిపైన ఇది బియ్యపిండితో చేసిన కుంది, బియ్యపిండితో చేసిన కుందిలో ఆవు నెయ్యి 3 ఒత్తులు ఒక ఒత్తిగా చేసి దీపం. ఆ రోజంతా దీపం మీ పూజా మందిరంలో భోగి దీపం వెలగాలి. సర్వ అష్ట దరిద్ర దోషాలు, సకల పీడలు పోతాయి. భోగి రోజు ఈ దీపం వెలిగించి మరుసటి రోజు ఆ బియ్యం ఆవుకి తినిపిస్తే సర్వ దోషాలు పోతాయి.